నేను నాను పుట్టినటువంటిది శ్రీకాకుళం జిల్లా వంగర గ్రామం, అదే ఊరు అదే మండలం. నేను చిన్నప్పుడు ఎనిమిది సంవత్సరాల వయసప్పుడు మాకు మా గ్రామంలో మప్పినటువంటి తప్పిడిగుళ్ళు కళాకారులు ఎవరంటే అంతకు మునుపు ఆ ఒక్క అప్పుడు నేను పుట్టాననే తెలియదు, నాకు తెలిసిన గురువులు. కాకపోతే ఏంటంటే ఉషానపురము జాడ రాములు మెప్పేవాడు అట. అప్పుడు నేను బాగా చిన్నవాడిని, అప్పుడు పుట్టాననేదో తెలియదు. తర్వాత నా నెరుగు పాదము నుంచి నేర్చుకున్నటువంటి మా గ్రామంలో మా కుటుంబ సభ్యులు, మా కుటుంబం, మా చిన్నాన్న పెదనాయన పిల్లలు నేర్చినటువంటి కళాకారుడు ఇక్కడ చీపురుపల్లి దగ్గర గొల్లలపేట, ఇంటి పేరు రామోలు ఆదియని గురువు మెప్పాడు తప్పిడిగుళ్ళు కళాకారుడు పెద్దవారు. తర్వాత రెండోది రాజాం దగ్గర కిట్టములస దేవర దాలిరాం, బాగా నేను నాకు గుర్తుంది, వీళ్ళిద్దరి దగ్గర నేను తప్పిడిగుళ్ళు ఆడేవాడు ఎనిమిది సంవత్సరాల వయసు నాకు అప్పుడు. తర్వాత తప్పిడిగుళ్ళు కళాకారులతో తిరిగి తిరిగి ఇప్పుడు రెండోది యాదవ చరిత్ర మని గంగమ్మ తల్లి గావుపాట, కాటమరాజు కథ నేర్చుకున్నాను. అప్పుడు తప్పిడిగుళ్ళు పాట ఎలా పాడేవాడు అంటే దేవరా దాలిరామ గురువు గారు, శోభనమో ఓయమ్మ శోభనామా శోభనమో గంగ శోభనమే తల్లి వందనమో ఓయమ్మో ఓయమ్మ వందనామా వందనమోయి గంగు వందనమే తల్లి జాజులమ్మో ఓయమ్మో ఓయమ్మ జాజులమ్మ జాజులమ్మ సన్న జాజులమ్మ సహావయమ్మ అమ్మ వందనమ ఓయ్ గంగు వందనమమ్మ. పన్నెండు రాటాలోయ్ పందిరేసాము తల్లి అమ్మోయ్ పన్నెండు రాటాలోయ్ పందిరేసాము తల్లి పన్నెండు దారణాలు నీకు గట్టాము తల్లి అదిగోలి నేరాడాకులు తెచ్చోలి పందిరేసాము గంగు కుంచీలు పాల ఇల్లు కుదురైన మావిడీలు అమ్మ శోభానమో గంగమ్మోయి శోభానమమ్మ. అదిగో ఎరిసీలు పాల ఇల్లు ఎగావిడి గట్టినాము శోభనమో అరిసీలు పాల ఇల్లు ఎమరించి గట్టినాము. అదిగో ఈ కోరికి వేసావో ఈ కొబ్బరి పువ్వులమ్మ అమ్మోయ్ అందాన కేసావో ఎరిటి పువ్వులమ్మ అమ్మ మోచాన కేసావో ఈ మోతీకి పువ్వులమ్మ అమ్మోరి నీ జోడు పంపిదిలికి అమ్మ వందనమమ్మ కంచు ముంతల రెండు ఈ తల్లి వందనమమ్మ ఎరిపెరిపి గొర్రెలో ఈ మెరుపు శాకొత్తులమ్మ ఓ ఓ ఓ ఓ ఓయమ్మా ఓ ఓయ్ అమ్మ వందనమోయి గంగు వందనమమ్మ. అమ్మోయి సోమవారముగా ఓయి సోకైన రోజు గంగు అదిగోలి పాలేటి సోలిపిరోలి పండు చేసాడు రాజు. అమ్మోలి ఏడి గొమ్ములు పోతూ అయ్యా కాకుమడపాలమ్మ. జై దేవరధారరామ గురువు గారికి. మరి ఆ ఒక్క సీపిరిపిల్లి దగ్గర గొల్లలపేట రామ ఆది అని గురువు గారికి, అంతకుముందు నాకు తెలిసి తెలియనటువంటి గురువు అంటే నన్ను చిన్నపిల్లని బాగా, నా మూడు సంవత్సరాలు ఆరు సంవత్సరాల వయసు ఉంటుంది, జాడరాముల గురువు గారికి, ఇలా ముగ్గురికి నా వందనాలు. కాశీపురి వాసులారా, భాగ్యవంతులారా, ఈమిని గుణగణంబులేటివో చెప్పుచున్నాను, ఆకర్ణింపుడయ్యా ఆకర్ణింపుడు. చవదాటి వెరగది యువతీలలా మంబుపతి మాట రతనాల పైడి మోట అడుగు తప్పి వెరింగదు అడుగు తప్పి వెరింగదు అత్తమామల అగ్నికు అసమాన భక్తి దివ్యాన యాసరత్తి హనుమాత్రమైన అనుమాత్రమైన ఈ కలుసు విఘేన నవ్వులుకైన వంకన మాట వెరగది. కోపం వెరింగదో కోపం వెరింగదో ఈ గుణ విధాన నిసంత ఎరులంత తన చూడుచున్న సొంత కోపం వెరింగదో. ఏలతాంగి ఏలతాంగి ఏలతా సమస్త భూపాల బగుట భవ్య మణికాంత సవలిత పాదుడైనా సమస్త భూపాల మగుట భవ్య మణికాంత సవలిత పాదుడైనా సార్వభౌమని సార్వభౌమని శ్రీ హరిశ్చంద్ర భార్య దాసిగా దాసిగా ఏముని ఏముని కొనరయ్యా ఓ వారణాసి పౌరులారా. ఆ, ఆ, ఇట్లు మీ గొల్లకథ కళాకారుణ్ణి కోరాడ సూర్యనారాయణ యాదవ్. జై గంగాభవాని, జై యాదవ్.